తమ్ముడు ఒక అతను BSF ఎన్రోల్మెంట్ ఫామ్ గురించి, అంటే BSF enrol and character nomination certificate వాటిని ఎట్లా ఫిల్ చేయాలి, ఆ ఫామ్స్ని ఎట్లా ఫిల్ చేయాలి, మెయిల్కి వచ్చిందన్న భయంగా ఉందని పెట్టిండు. ఆ తమ్ముడు ఇంతకుముందు లైవ్కి వచ్చిండో లేదో తెలియదు. ఇంకెవరైనా అట్లాంటి తమ్ముళ్ళు ఉంటే brothers and sisters don't worry, ఆ ఫామ్ని ఫిల్ చేయడానికి పెద్దగా పరేషాన్ కావాల్సిన అవసరం లేదు. నేను నా ఫ్రెండ్ ఒక అతను BSF అతనికి కాల్ చేసిన, ఇక వాడు ఓల్డ్ ఏజ్ కాబట్టి వాడికి తెలియదు కనుక్కుంటా అని చెప్పి ఇంకో బ్రదర్కి కూడా చేసిన, అతను కూడా కనుక్కుంటా అని చెప్పి నేను ఆ లోపు యూట్యూబ్ వీడియోలు కొన్ని సెర్చ్ చేసిన. దాంట్లో క్లియర్గా ఒక అతను చెప్పిండు, హిందీ అతనే, అంటే ఎందుకంటే అది మనకు టచ్ లేదు కాబట్టి చూస్తే నాకు ఈజీగానే ఉంది అది. ఈమెయిల్ ఐడి తోటి రిజిస్టర్ చేసుకొని ఏదైతే BSF site ఉందో సైట్లోకి వెళ్ళి, ఒరిజినల్ అఫీషియల్ సైట్లోకి వెళ్ళి ఈమెయిల్ ఐడితో రిజిస్టర్ చేసుకొని దాంట్లో ఫస్ట్ ఎన్రోల్ ఫామ్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయాల్సి ఉన్నది. లైక్ ఎట్లా అంటే హైట్, వెయిట్, చెస్ట్, రిలీజన్ ఇచ్చేసి ఫాదర్ నేమ్, మదర్ నేము, ఇండియనా కాదా, మీ ఫాదర్ ఇండియనా కాదా, ఒకవేళ ఇండియన్ అయితే ఎప్పటి నుంచి ఉంటుర్రు అంటే బై బర్త్ నుంచి అని, ఇట్లాంటి జనరల్ ఇన్ఫర్మేషన్ అనేది ఫిల్ చేస్తే ఎన్రోల్ ఫామ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. దాని మీద ఇండివిజువల్ సైన్ చేసి పట్టుకెళ్తే అక్కడ ఆఫీసర్ వెరిఫై చేసేసి వేస్తాడు ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత. Next character and attested certificate అని, అటెస్టెడ్ ఫామ్ అని ఒకటి ఉంది. దాంట్లో ఏముందంటే క్యారెక్టర్ సర్టిఫికేట్, లైక్ ఎట్లా నీ మీద ఎప్పుడైనా కేసులు అయినా కాలేదా, అయితే ఏం కేసులు అయినాయి, ఎట్లా అయింది, ఎప్పుడైనా నువ్వు అరెస్ట్ అయినావా, వీటి గురించిన జనరల్ ఇన్ఫర్మేషన్ దాంట్లో ఫిల్ చేయాలి. సింపుల్గానే ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి నామినేషన్. నామినేషన్ ఫామ్ ఎట్లా ఫిల్ చేయాలని అంటే మ్యారేజ్ అయిందా, మ్యారేజ్ అయితే వైఫ్ నువ్వు మదర్ పెట్టుకోరి, లేదు మ్యారేజ్ కాలేదంటే ఫాదర్ మదర్ పెట్టుకోండి, లేకపోతే ఫాదర్ సిస్టరు మదర్ మీకు ఇష్టం. దాంట్లో పర్సంటేజ్ ఇచ్చిండు మెంబర్ 1 మెంబర్ 2కి. మెంబర్ 1కి 100, ఒకవేళ మెంబర్ 1కి 60% ఇచ్చి మెంబర్ 2కి 40% ఇస్తారా? నామినీ ఐడియా ఉంది కదా మీకు. ఒకవేళ దురదృష్టవశాత్తు మనకేమన్నా అయితే మన సర్వ హక్కులు నామినీకి వెళ్ళిపోతుంది. ఇది అసలు ఫండ. దాంట్లో 60% 40% ఇస్తావా, 70-30 ఇస్తావా, 50-50 ఇస్తావా, ఈ రకంగా 80-20 ఇస్తావా, అది నీ ఇష్టం అన్నమాట. అది ఫిల్ చేసి PDFs download చేసి ప్రింట్అవుట్ తీసి మీ ఇండివిజువల్ సైన్ తీసుకొని పెట్టుకొని దగ్గర పెట్టుకోవాలి. ఒకవేళ కాకుండా నాతోటి అయితలేదంటే కూడా don't worry, పరేషాన్ కావాల్సిన పనే లేదు. మీరు ఆల్రెడీ BSFలో భర్తీ అయినరు, BSF పోవాలి అంతే. దాని మీద టార్గెట్ పెట్టుకొని జాబ్ వచ్చిన వాళ్ళందరూ కూడా 5 కిలోమీటర్లు ఆగకుండా రోజు ఉడుకోండి. అర్థమైందా? 5 కిలోమీటర్ రన్నింగ్ ఎవ్రీ డే చేయాల్సి ఉంటుంది. లేకపోతే ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత కష్టమవుతుంది. సరే కదా రోజు ప్రాక్టీస్ చేసిన ఏదో ఒకటి 5 కిలోమీటర్లు అట్ట కొట్టేసిన క్వాలిఫై అయితే నేను అయినా ఆడికి పోయినాక చూసుకుందామంటే ట్రైనింగ్లో టుమ్ము అంటే సినిమా. అర్థమైందా? అందుకే డైలీ 5 km running చేసే కేపబిలిటీ మీ దగ్గర ఉండాలి. ఖచ్చితంగా ఆ స్టెమినాని పెట్టుకొని పోతే ట్రైనింగ్ ఈజీగా అయిపోతుంది.
మళ్ళా ట్రైనింగ్ పోయేలోపు సైగా అంటే సై సలామత్ అని హిందీ అవుతుంది. మీరు క్షేమంగా ఇంటి దగ్గర నుంచి వెళ్ళాలి. క్షేమంగా, కేర్గా, జాగ్రత్తగా మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ ట్రైనింగ్ చేయాలి. ట్రైనింగ్కి పోయి చటక్ బహు ససూర్కే పాస్ అన్నట్టు అర్థమైంది కదా. చటక్ బహు ససూర్కే పాస్ అంటే కొత్తగా పెళ్ళైన కోడలట ఎగిరెగిరి పనిచేసిందట ఇంట్లో, తర్వాత బుడుక్కు అని బోలో ఇంకేమో కథలు నదిలే, హిందీ సామెత ఒక రకంగా ఉంటుంది, అది వద్దులే, అట్లా చేయకూరి. ఆడికి పోయి నేను ఎగిరి దునుకుతాను నడిమిన కొట్టుకుని ఇంటికి రావద్దు. ఇది ఫ్యాక్ట్ రాసి పెట్టుకోండి. ఎవ్వరు చెప్పలే మాకు వెనకట, నేను ఇప్పుడు మీకు చెప్తానా. సరే మీకు ఇంకా చాలామంది చెప్పుంటారు కానీ నేను ఒక రకంగా చెప్తూ నేను ట్రైనింగ్ను జాగ్రత్తగా మీ కాళ్ళు చేతులు కాపాడుకుంటూ ట్రైనింగ్ చేయండి. ట్రైనింగ్ పీరియడ్ కంప్లీట్ చేసిన తర్వాత మిమ్మల్ని మీరు కాపాడుకుంటూనే పని చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకో. అది మీకు వెళ్ళిన తర్వాత ఉస్తాదులు కూడా ఈ రకంగానే గైడ్ లైన్ ఇస్తారు, మోటివ్ చేస్తాడు, అంతేనా? సేఫ్టీ ఫస్ట్, తర్వాత ఏదైనా మీరు ఏది చూసుకున్నా కానీ ఏ ఒక్క ఎవరైనా ఫస్ట్ క్రికెట్ ఆడే ప్లేయర్స్ కూడా సేఫ్టీ అన్నీ పెట్టుకొని ఆడతారు. గ్లౌస్ పెట్టుకుంటాడు, మనకి ఇవేంటి ఇంకా హెల్మెట్ పెట్టుకుంటాడు, ప్యాడ్స్ పెట్టుకుంటాడు, ఆడేస్తాడు. అంతేగాని నాకు ఆడొచ్చు కదా అని చెప్పి నేనేం పెట్టి అమ్మ బాల్ వచ్చి నాకు తాకుతుంది అనుకో, సేఫ్టీ ఫస్ట్, తర్వాత నాకు వచ్చు కదా అని చెప్పి నువ్వు గాల్లో పల్టీలు కొడతా అంటే నేను ఒక సింపుల్ తరీకా ఎన్నడో చెప్పిన. మా ట్రైనింగ్ ఫీల్డ్లో కూడా మూడో నంబర్ ఉండే. ఆ మూడో నంబర్ వాడు ఏం చేస్తాడంటే నిలబడి నిలబడి గాలిలోనే పల్టీలు కొడతాడు. అంటే నిలబడతాడు నిలబడతాడు పల్టీ కొడతాడు. ఇది అందరూ అరే అమ్మ వాని పేరు ఏదో ఉండే, శ్యామో ఏదో ఉండే, శివు శ్యాము, అరే అమ్మ సూపర్ వీడు ఎక్సలెంట్, వీడు సూపర్ అంటే సూపర్ సూపర్ అన్నాడు. 5-6 నెలలకు కాలు కొట్టుకున్నాడు, కుంటుకుంటూ కుంటుకుంటూ నడిచిండు. ట్రైనింగ్ అందరూ పిఓపై వెళ్ళిపోయింది, ఆడు కుంటుతూనే ఉన్నాడు. అట్లా చేసుకోకోరి, గుర్తుపెట్టుకో, ఒక వైపున చేసుకోరి ట్రైనింగ్ అనేది కూడా. ఓకే, జై హింద్.